హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటాను. Welcome to our channel prathi roju vlogs. నేను మీ USHA. వాళ్ళ వీడియో ఏంటో చెప్పేస్తాను. మా వారి క్యారేజ్తో పాటు ఒక చిన్న విషయం అయితే షేర్ చేసుకుంటాను. ఎందుకు ఈ జనం ఇలా తయారవుతున్నారంటే, ఏది మంచిది ఏది చెడు, మరి ఒకళ్ళనొకళ్ళు ఎందుకు ద్వేషించుకోవడం, ఇలా కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. నేను ఎక్స్పెక్ట్ చేసినవి, నేను ఫేస్ చేసినవి. ఇప్పుడు విషయానికి వచ్చేస్తే, ఈరోజు మా వారి క్యారేజ్లో నేనేం వండానో చూసేయండి. మీరు కూడా ముందు వీడియోలో చూసిన వాళ్ళకి తెలుస్తుందిలేండి నేనేమేం వండాను అనేసి. పప్పు, సేమియా పాయసం ఇలా క్యారేజ్ కడుతూనే ఉంటాను. ఆ విషయం మీకు షేర్ చేస్తాను. ఇప్పుడు విషయానికి వచ్చేస్తే, కూరగాయలు తీసుకొద్దామా అని కొట్టుకెళ్ళాను. కొట్టుకు వెళితే మా ఇంటి దగ్గరలో కాస్త సహజమే, ఒకే వీధిలో ఎదురు బెదురు కొట్లు ఉండడం సహజమే. అదేంటోనండి, ఒక కొట్టుకు వెళ్తే ఇంకొకళ్ళు సరుకులు ఇవ్వరు, ఈ కొట్టుకు వెళ్తే ఇంకొకళ్ళు సరుకులు ఇవ్వరు. మరి ఇక్కడ వ్యాపారం పోయేది ఎవరికి? మీరే చెప్పండి. ఇప్పుడు మనము డైలీ కంటిన్యూగా వెళ్ళే కొట్టు దగ్గర మనకు కావాల్సిన అన్నీ లేకనో, లేకపోతే కూరగాయలు ఫ్రెష్గా లేకనో, మనకు నచ్చకపోతేనో ఇంకో కొట్టుకెళ్ళి డబ్బులు ఇచ్చే తీసుకుంటాం. కానీ ఈ కొట్టుకి వెళ్ళారని ఇంకో కొట్టు వాళ్ళు సరుకు ఉంచుకుని కూడా లేదంటే అది మనకే నష్టమా, వాళ్ళకి నష్టమా? వ్యాపారం ఎవరికి పోతుంది చెప్పండి? ఇంకొకళ్ళ మీద కోపంతోనో, లేకపోతే మా కొట్టుకు రాకుండా ఆ కొట్టుకు వెళ్ళారన్న కోపంతోనో ఇప్పుడు ముందున్న వాళ్ళు ఇవ్వకపోతే ఎలా ఉంటుందో తెలుసా? నేను చెప్పేశానండి, మీరు ఉంచుకుని కూడా ఇవ్వరని చెప్పి. దానికి ఆయన నోట్లోంచి మాటే రాలేదు. ఎందుకు ఇలా అవుతుంది జనానికి? పిచ్చి జనం కదా. ఇలాంటి ఆలోచనల్ని మీరైతే ఎంకరేజ్ చేస్తారా? మన ఇష్టం కదా, ఎక్కడ సరుకు నచ్చితే అక్కడ కొనుక్కుంటాం. రేటు ఎక్కడ రేటు అక్కడ ఉంటుంది. కానీ కంటిన్యూగా వెళ్ళే కొట్టుకే కదా మనం ముందు వెళ్తాం. ఇందులో మనకు నచ్చేది ఏముంది చెప్పండి? మనకి రీజనబుల్ రేటు ఉంటేనో, లేకపోతే ఎక్కడ ఫ్రెష్గా సరుకు ఉంటుందో 1-2 సార్లు వెళ్తే ఆ అవగాహన అనేది మనకి వచ్చేస్తుంది, రెండిట్లో ఏది మంచిది ఏది చెడు అని. అలాగే నచ్చిన చోటుకి వెళ్తాము. ఇక్కడ సరుకు ఒకవేళ ఒక్కొక్కసారి బాగుండకపోతే పక్క కొట్టుకి వెళ్తే చూసారు కదా నా ఎక్స్పీరియన్స్, సరుకు ఉంచుకుని కూడా మా కొట్లో అవి లేవండి అని చెప్పారు. మీరు ఉంచుకుని కూడా ఇవ్వర్లే, మాకు తెలియదా అని చెప్పి నేను అన్నాను. దానికి ఒక్క మాట కూడా అనలేదు. అంటే నిజమే కదా అది. ఏంటో ఈ మనుషులు నాకు అస్సలు అర్థం కావడం లేదు. నాకైతే భలే కోపం వచ్చిందండి. ఎందుకు ఇలా చేస్తారు? ఒక మనిషికి మనిషికి ఏదో ఇక్కడే శాశ్వతంగా ఉండిపోయినట్లుగా ఎన్నాళ్ళు ఉంటాం చెప్పండి ఎవరైనా? దీనికోసం పగలు, ప్రతీకారాలు, ద్వేషాలు ఇవన్నీ పెట్టుకొని ఇలా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట మనుషులు.
నాకైతే భలే అనిపించిందండి. సర్లే వాళ్ళ విషయం మనకెందుకు, వాళ్ళకి వాళ్ళకి ఏమున్నాయో. నాకైతే ఇది ఇవాళ జరిగిందనమాట. ఎందుకు మీతో షేర్ చేద్దాం అనిపించింది. మీరు కూడా ఇలాంటివి ఎవరన్నా ఫేస్ చేశారా? ఒక కొట్టులోకి వెళ్తే ఇంకొకటి లేదంటాం, మా కొట్టుకు రావట్లేదని వాళ్ళు అంటాం, ఇలాంటివి. సరేనండి, మా వారికి మీ మాటల్లో పడి క్యారేజ్ కూడా పెట్టేశాను. ఈరోజు నేనే వెళ్తున్నానండి మా వారి క్యారేజ్ ఇవ్వడానికి. కొంచెం దూరమే కానీ బాగా లేట్ అయిపోయింది. మాకు రోడ్డు అంతా ఉంటుంది, మార్కెట్ దగ్గర కాబట్టి వెళ్ళే దారిలు వచ్చేదారి ఎంత లేట్ అయినా లైటింగ్ బాగుంటుంది, ఎప్పుడు జనం తిరుగుతూనే ఉంటారు, అస్సలు ఇబ్బంది ఉండదండి. అందుకని 9, 10 అట్లా కొంచెం టైం దాటినా కూడా ఒకవేళ మా అబ్బాయి నేను వెళ్ళలేను మా నువ్వు వెళ్ళు అంటే నేను ధైర్యంగా వెళ్ళి రాగలుగుతున్నాను అనమాట. అదే చీకటి గిట్లా ఉంటే ఇబ్బంది కదా లేడీస్ వెళ్ళడానికి, అలాంటి ఇబ్బంది మాకు లేదు. మంచిగా మార్కెట్ దగ్గర ఉండడంతో లారీలు జనము ఎప్పుడు హడావిడిగా తెల్లారి మార్కెట్ కూరగాయల సరుకు వస్తుంది కదా, దించుతూనే ఉంటారు, ఎప్పుడు జనం తిరుగుతూనే ఉంటారు, భలే సందడిగా ఉంటుందిలేండి. అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను నేను. సరే ఇవాళ మా వారికి పప్పులోకి నంచుకోవడానికి గొట్టాలు కూడా పెట్టేస్తున్నానండి. ఎందుకో తెలుసా, ఆయనకు నంచుకోవడానికి లేకపోతే అస్సలు ఒప్పుకోడు, ఖచ్చితంగా ఏదో ఒకటి నంచుకోవడానికి ఉండాల్సిందే. మన వీడియోలో మీరు చాలా వరకు చూసినట్లయితే ఆమ్లెట్టో గొట్టాలో లేకపోతే ఇంకేమేస్తున్నాం మనం వడియాలో కంపల్సరీగా గారెలో ఏదో ఒకటి నంచుకోవడానికి ఉండవలసిందే, ఏదో ఒకటి పెట్టి పంపించేస్తాను అనమాట. మా వారి గురించి తెలిసిన వాళ్ళందరూ ఇవాళ నీ క్యారేజ్లో ఏం నంచుకోవడానికి వచ్చింది అని అడుగుతారు. అంటే రోజు ఉంటుందని వాళ్ళకి తెలుసు అనమాట. కామెంట్ చేయండి ఎలా ఉందో, లైక్ ఇవ్వండి.